హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఈపీఎఫ్ఓ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై ఐదున ఈపీఎఫ్ఓ సర్కులర్ ప్రకారం యూఏఎన్లో అందుబాటులో ఉన్న పేరు, లింగం మరియు పుట్టిన తేదీ ఆధార్లో ఉన్న వాటితో సరిగ్గా సరిపోలిన అన్ని సందర్భాల్లో సభ్యుడు యజమానిని సంప్రదించవచ్చు. వారి యజమాని పోర్టల్లో అందుబాటులో ఉన్న కేవైసీ కార్యాచరణ ద్వారా సభ్యుని యూఏఎన్తో ఆధార్ను సీడ్ చేయవచ్చు. ఈపీఎఫ్ఓ నుండి ప్రత్యేక ఆమోదం అవసరం లేదు. గతంలో పేరు, లింగం లేదా పుట్టిన తేదీలో అవకతవకలకు తరచుగా అనేక స్థాయిల ఆమోదం మరియు సమయం తీసుకునే కాగితపు పని అవసరం. ఇప్పుడైతే అవసరం లేదని చెబుతున్నారు. ఆధార్ కార్డుతో యూనివర్సల్ అకౌంట్ నెంబరు కేవైసీ చేసే ప్రక్రియను మరింత సులభతరం చేసింది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్. దీని ద్వారా లక్షల కొద్దీ ఈపీఎఫ్ఓ చందాదారులకు పేపర్ వర్క్ తగ్గనుంది. దీంతో ఈపీఎఫ్ఓ అప్రూవల్ కోసం ఎక్కువ సమయం వేచి ఉండాల్సిన అవసరమైతే లేదు. ఈపీఎఫ్ఓ ప్రకటన ప్రకారం యూఏఎన్లో ఈపీఎఫ్ఓ పేరు, లింగం, పుట్టిన తేదీతో ఆధార్ వివరాలు సరిపోలితే ఎంప్లాయర్ ఈపీఎఫ్ఓ పోర్టల్లోనే కేవైసీ ద్వారా నేరుగా ఆధార్ సీడింగ్ చేయవచ్చు. ఇందుకోసం ఈపీఎఫ్ఓ నుండి ప్రత్యేక ఆమోదం అవసరం లేదు అని సర్క్యులర్లో స్పష్టం చేసింది. ఈపీఎఫ్ఓలో ఇది మునుపటి సిస్టమ్ కంటే గణనీయమైన మార్పు చెందింది. పర్సనల్ డీటెయిల్స్లో చిన్న తేడాలు కూడా multiple level approval, paper work మరింత కష్టతరమవుతుంది. ఇక U A N Aadhaar seeding. Universal account number అనేది ప్రతి ఈపీఎఫ్ఓ చందాదారుడికి కేటాయించిన పన్నెండు అంకెల గుర్తింపు సంఖ్య. ఉద్యోగం మారినప్పటికీ ఈ నెంబర్ అలాగే ఉంటుంది. ఆధార్ను యూఏఎన్కి లింకు చేయటం వలన మెంబర్స్ నేరుగా సేవలను పొందగలుగుతారు. ఎంప్లాయర్ మధ్యవర్తిత్వం అవసరం ఉండదు. అయితే ఆధార్ డేటా యుఐడిఏఐ ద్వారా ధృవీకరించబడి ఉండాలి. ఇక యూఏఎన్తో ఆధార్ ఎలా లింకు చేయాలో తెలుసుకుందాము. ముందుగా ఉమాంగ్ యాప్ ఓపెన్ చేయండి. మీ యూఏఎన్ నెంబరు ఎంటర్ చేయండి. యూఏఎన్ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు పంపిన ఓటీపీని కన్ఫర్మ్ చేయండి. ఆధార్ వివరాలను ఎంటర్ చేయండి. ఆధార్ లింకు చేయబడిన మొబైల్ ఈమెయిల్కు పంపబడిన ఓటీపీని కన్ఫర్మ్ చేయండి. ఇక కన్ఫర్మేషన్ సక్సెస్ అయిన తర్వాత ఆధార్ యూఏఎన్తో లింకు చేయబడుతుంది.